దొంగ దొంగ దొంగ, పట్టుకోండి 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 పట్టుకోండి. దొంగ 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 దొంగ. ఓ దేవుడా, హే అమ్మా, ఈడెవడురా స్వామి ఇప్పుడు మొబైల్ దెంగిపోయాడు. లో డేటా ఉంది, ఏంది పరిస్థితి? మొబైల్ పరిస్థితి ఏంది నాకు? ఓయ్ నువ్వేం టెన్షన్ పడద్దు ఓయ్. మన సురేంద్ర సెల్ పాయింట్లో ఆఫర్లు బాగున్నాయి ఓయ్. ఆధార్ కార్డు ఉంటే చాలు ఓయ్, ఫైనాన్స్ ఇస్తారు, అన్నీ ఇస్తారు ఓయ్. నువ్వు టెన్షన్ అస్సలు పడవా ఓయ్. రా పోదాం రా, నీ తల్లి నేను ఇప్పిస్తారా. నీ కాడ ఆధార్ కార్డు లేకపోయినా నాది పెట్టి ఇప్పిస్తారా ఓయ్. నువ్వెందుకు ఓయ్ టెన్షన్ పడతావు? రూపాయి కట్టకుండా ఫైనాన్స్ కూడా తీసుకోవచ్చు ఓయ్. ఆఫర్లు కూడా ఉన్నాయి ఇప్పుడు. టీవీ ఇస్తున్నారు, వాషింగ్ మిషన్ ఇస్తున్నారు, వాషర్ ఇస్తున్నారు, సెల్లు కొంటే ఫ్రీగా ఇస్తున్నారు ఓయ్లా. అదిగో చూడు పైన సురేంద్ర సెల్ పాయింట్ అని. నీకు మంచి జరిగింది ఓయ్, ఏం కాదులే ఓయ్, పాత సెల్లే ఓయ్ పోయింది, ఏం కాదురా. లోపల చూడు ఎన్ని ఎన్ని ఉన్నాయో చూడు. ఐశ్వర్య డ్యాన్స్ చేసినట్టుంటాయి మొబైల్స్ అక్కడ, మామూలుగా ఉండవు చూడు. ఒకసారి లోపలికి వచ్చి చూడు అమ్మాయి, రా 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 రా. నీకు ఎందుకు నేను ఇప్పిస్తారా కొత్తది మొబైల్.